వీక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. జన్మానికో శివరాత్రి సరిగ్గా ఉపయోగించుకోగలిగితే ఈ జన్మకి ఈ ఒక్క శివరాత్రి చాలు. ఎందుకంటే మన సమస్త పాపరాశిని దగ్ధం చేయగలిగేటువంటి శక్తి ఈ మహాశివరాత్రి పర్వదినానికే ఉన్నది. ఎందుకంటే ఒక నిషాదుడు సైతం తెలియక శివారాధన చేసిన మెచ్చి ముక్తినిచ్చినటువంటి వాడు ఆ దయార్ద్ర హృదయుడైనటువంటి ఆ పరమేశ్వరుడు. ఈ రోజున పరమేశ్వరానుగ్రహము కొరకు మనమందరము కూడా ఉపవాసము, శివనామస్మరణ, అభిషేకము, జాగరణ మొదలైనవన్నీ కూడా ప్రయత్నపూర్వకంగా పాటించడం ద్వారా అమితమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. అన్ని మాసాలలో వచ్చే శివరాత్రులలోకెల్లా మాఘమాసంలో వచ్చే శివరాత్రి చాలా మహిమాన్వితమైనదిగా తెలుస్తోంది. ఉపవాస జాగరణలతో మన శరీరము, మనస్సు శివ సాయుధ్యానికై తపించే వేడుకనే ఈ మహాశివరాత్రి. వేసవిలో ఉపవాసం ఉండడం కష్టం, శీతాకాలంలో జాగరణ ఉండడం కూడా కష్టమే. అలాంటి వాతావరణంలో సమశీతోష్ణ స్థితి ఉండే కాలము, రోజు ఈ మహాశివరాత్రి. పరమేశ్వరుణ్ణి అభిషేక ప్రియుడు అంటారు. అట్టి శివలింగానికి అభిషేకం చేస్తే పొంగిపోతాడు ఆ భోళాశంకరుడు. అభిషేకము అంటేనే పాప ప్రక్షాళనము అని అర్థం. మనము ఎలాగైతే నీటితో శరీరాన్ని శుద్ధి చేసుకుంటామో అలానే మన మనసులోని మలినాల్ని శుద్ధి చేసేటువంటి ఆచారంలో దాగి ఉన్న సత్యమే అభిషేకం. ఆ శివుడి అనుగ్రహం లేకుండా శ్వాస కూడా ఆడదంటారు. సృష్టి, స్థితి, లయం అన్నీ ఒకే తత్వంలో లీనమైనటువంటి వాడు ఎవరైనా ఉన్నారంటే ఆ మహాశివుడే. భక్తుల హృదయాలను పవిత్రం చేసి పాపాలను నశింపజేసి మోక్షానికి దారి చూపే పవిత్ర పర్వదినం ఈ మహాశివరాత్రి. అసలు ఈ శివతత్వం అంటే ఏమిటి? శివుడంటే నాశనం కాదు, శివుడంటే శుభం. శివమంటే మంగళం, శాంతి, చైతన్యం. శివుడంటే రూపం కాదు, శివుడంటే తత్వం. ఆ తత్వమే మనలోని ఆత్మ. శివుడు ఆది కాదు, అంతము కాదు. ఆ పరమేశ్వరుడు సనాతనుడు అని చెప్తోంది శాస్త్రం. ఈరోజు ఉపవాసం, జాగరణ చేయడం ద్వారా ఆధ్యాత్మికమైనటువంటి శక్తి పెరగడమే కాక పాపక్షయానికి ఉత్తమమైనటువంటి రోజు. ఈరోజు చేసేటువంటి శివారాధన ద్వారా పాపక్షయము, మానసిక శాంతి, ఆరోగ్య రక్షణ, మోక్ష ప్రాప్తి లభిస్తాయని మనకు పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ మహాశివరాత్రి రోజున మనలోని అహంకారాన్ని వదిలి అంతర్ముఖంగా ధ్యానం చేస్తూ శివుడు బయట కాదు మనలోనే ఉన్నాడని మన మనసులోని శివతత్వాన్ని తెలుసుకోవాలని ఆశిస్తూ మరొక్కసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ స్వస్తి.